హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అత్తమ్మ కారం చేస్తుంది, మాడ్చిన కారం. అది ఎలా చేస్తారో చూపిస్తాను. కారం కోసం ఒక పావు కిలో మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఉప్పు తగినంత, అండ్ ఇవి ఇలా ఈ ఏమంటారు ఎల్లిపాయలు, మిరియాలు, ఇలాచీలు, లవంగాలు. ఓకేనా? ఈ మిరపకాయలు అయితే ఇట్లా తుంచి పెట్టుకోవాలి. కొంచెం గాలికి పెట్టేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి. దాంట్లో కొన్ని గింజలను అయితే పక్కకు పెట్టేసింది. ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దాం. ఓకేనా? ఇది జలుబు అయినప్పుడు చేసుకుంటే మంచిగా జలుబు అనేది మనకు తినడానికి ఏమి ఇష్టం ఉండదు కదా, ఇట్లా చేసుకొని తింటే తినడానికి బాగుంటుందంట. చేస్తుందంట, ఎట్లా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఇలాచీలు, లవంగాలు, మిరియాల ఈ మూడు వేయించి పక్కన పెట్టుకోవాలి ఫస్ట్.
మూడు పక్కన పెట్టు.
మిరప గింజలు. ఈ కారం ఎందుకు చేస్తున్నావు?
ఎందుకు చేస్తారంటే మంచిగా సర్ది కాదు, చిన్నపిల్లలు తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు. కొంచెం నూనె వేయాలి,
కొంచెం ఒక్క రెండు చుక్కలంత నూనె వేసింది.
నూనె వేయాలి. అందరికీ మంచిది, బాలంతలు కూడా తింటారు.
ఇది సర్ది దగ్గు జలుబు ఉన్నప్పుడు చేసుకుంటే,
చేసుకుంటే మంచిది ఆరోగ్యం.
మా అత్తమ్మకు సర్ది దగ్గు అన్నీ అయినాయి, ఏం తినమన్నా తింటలేదు, అందుకే కారం చేస్తుంది.
రాదు రాదు ఏం పచ్చడి అలా ఏమో ఏది పెట్టొద్దు అంటుండే, ఏది పెట్టద్దు.
నేను మొన్న అన్న ఇంటికాంచి ఏమైనా పచ్చళ్ళు తెచ్చుకుందాం అంటే ఎందుకు వాడు పచ్చళ్ళే తింటాడు ఏమొద్దన్నాడు.
అయినా లేవు, చేస్తలేరు కదా మీరు. వద్దన్నా సరే ఇక నేనేం చేస్తలేను.
అదే ఇవైతే వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి ఇప్పుడు. దీంట్లో కూడా ఆయిల్ వేస్తావా అత్త? మొట్టిగా వేయించుతావా?
ఆయిల్ వేయాలి, వేస్తా వేస్తా.
వేయవా? వేస్తావా? కొంచెం ఎందుకు వేస్తున్నావు నూనె?
ఇలా కూడా కొంచెం నూనె వేయాలి. దగ్గు ఘాటు రాదు, కారం కూడా మంచిగా పదును ఉంటుంది, బాగుంటుంది.
ఇట్లా ఈ మిరపకాయలు అంటే కొంచెం నూనె వేసి వేయించుకుంటే వేయించేటప్పుడు మనకు ఘాటు అనేది దగ్గు ఘాటు ఏం రాకుండా ఉంటుంది.
ఘాటు రాదు, ఉంటుంది ఉంటుంది జర కారం మంచిగా ఉంటుంది, పదును ఉంటుంది మంచిగా వేసినాక.
ఓకే,
అలా పట్టేదా పట్టేది ఏదో ఒక గిన్నె ప్లేట్ ఒకటిది
ఎలా ఇవి తీసేసి ప్లేట్లో అయితే వేసుకోవాలి. తడి లేని ప్లేట్లో వేసుకోవాలి.
పోతుంది.
ఇట్లా సాల్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అయితే తొందరగా ఎగి
వేగిపోయింది. ఏంటంటే పదునుంటే ముద్ద పడుతుంది.
దీంట్లో కొంచెం వాటర్ అవి లేకుండా మంచిగా వేసి పెట్టుకోవాలంట.
దీంట్లో లవంగాలు, మిరియాలు ఇవన్నీ వేయించి పక్కన పెట్టినవన్నీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మిరపకాయలు వేసుకోవాలి.
ఎందుకంటే ఎత్తులు జర మెత్త పెరిగితే బాగుంటుంది.
కొంచెం కొంచెం ఉప్పు అయితే
కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
ఒక గడ్డ ఎల్లిపాయలంట ఇట్లా పొట్టు తీసేసుకోవాలి. ఇందులో అన్నీ వేసి ఇట్లా పౌడర్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కారం అంతా ఒక బౌల్ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలలోకి, దోశల్లోకి, దేంట్లోకైనా
జర కొంచెం చల్లగా అయినాక డబ్బలు పోసి పెట్టుకోవాలి.
అదే ఇప్పుడు వేడిగా ఉంది కదా మొత్తం,
వేడిగా ఉంది, మిక్స్ బట్టి వేడిగా ఉంది.
చల్లగా అయినాక డబ్బాలు వేసి పెట్టుకుంటే మనకు ఎన్ని ఎక్కువ రోజులు ఉంటుంది కారం అయితే.
సంవత్సరం పడి ఉంటుంది.
సంవత్సరం సంవత్సరం కంటే ఎక్కువ కూడా ఉంటుందంట. మంచిగా ఎవరు తిన్నా బాగుంటుంది. కారం అయితే రెడీ అయిందండి. సూపర్ టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి. Thank you, thank you for watching.